నమస్తే అండి రైతు సోదరులందరికీ. మనకి ఇక్కడ బీకొత్తకోట పక్కన ఫీల్డ్కి వచ్చినాము. మొన్న 10 డేస్ బ్యాక్ వచ్చినాము. 10 డేస్ బ్యాక్ వచ్చినప్పుడు మనకి టమోటా ఫీల్డ్ విజిట్ చేసినప్పుడు ఇక్కడ రైతు వచ్చేసి మనకి ఫిట్సాల్ 2 వాడుకోమన్నాము. అప్పుడు పొలము ఎలా ఉందో, ఇప్పుడు ఎలా ఉందో, ఇది వాడిన తర్వాత మనకి రిజల్ట్ ఎట్లుందో, ఫిట్సాల్ 2 కోరమండల్ ఫిట్సాల్ 2 అనేది వాడిన తర్వాత రిజల్ట్ ఎట్లుందో మనం రైతులతోనే అడిగి తెలుసుకుందామని ఈ వీడియో చేయడం జరిగింది. నమస్తే అన్న,
నమస్కారం సార్.
ఎలా ఉందన్న మీకు ఇది తెచ్చి వాడిన తర్వాత?
ఇది మేము 1 వీక్ బ్యాక్ వదిలినాం సార్. ఇది ఇంతకుముందు చాలా బాగాలేకుండా ఉండింది, డల్, చాలా డల్గా ఉండింది.
డల్గా ఉండిందా? అవునవును, డల్గా ఉంది.
ఉల్లగడ్డ రోగం పడిపోయి చాలా డల్గా ఉండింది. చిగురు కానీ పూత కానీ బాగా డెవలప్ బాగుంది. పిట్సాల్ 2 వదిలినాక కాయలు బాగా సైజు కానీ బాగా గ్రోతింగ్ భలే బాగుంది, బాగా సెట్ అయింది సార్.
గ్రోత్, ఫ్లవర్ రావడము, స్టమ్ అంతా బాగా రావడము.
ఫ్లవర్ సెట్టింగ్ భలే బాగుంది సార్.
ఎరువు ఎలా కరిగింది మీకు?
ఎరువు అయితే బాగా బాగా క్లారిటీగా బాగా తీసుకోగలరు సార్.
బాగా కరిగిందా? మొక్క కూడా ఈజీగా తీసుకోగలిగింది. అవును. మిగతా రైతులు వాడుకోవచ్చా?
మిగతా రైతులంతా కంపల్సరీ వాడుకోవచ్చు, బాగా రిజల్ట్ ఉంది. ఇది విషయం sir.
Thank you, thank you అన్న.